మరిన్ని వీడియోల కోసం మా Amaravati Galam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కండి. ఏపీ ఎన్నికల్లో జగన్ కు భారీ పరాజయమే మిగిలింది. కేవలం 11 స్థానాలకే వైసీపీ పరిమితమైంది. ఓటమి తర్వాత వరుసగా పార్టీ అధినేత జగన్ సమీక్షలు చేస్తున్నారు. భవిష్యత్తుపైన భరోసా కల్పిస్తున్నారు. ఈ సమయంలోనే హైదరాబాద్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. జగన్ నివాసం లోటస్ పాండ్ ప్రాంగణంలో జీహెచ్ఎంసీ అధికారులు ఆక్రమణలను కూల్చివేయటం సంచలనంగా మారుతోంది. జగన్ ముఖ్యమంత్రి కాకముందు హైదరాబాద్లో ఇదే ప్రాంగణంలో నివాసం ఉండేవారు. అక్కడే పార్టీ వ్యవహారాలను పర్యవేక్షించారు. 2019 ఎన్నికల ముందు తాడేపల్లిలో ఇంటి నిర్మాణం పూర్తి చేసుకుని అక్కడే ఉంటున్నారు. హైదరాబాద్లోని లోటస్ పాండ్లో షర్మిల, విజయమ్మ కుటుంబ సభ్యులు కొనసాగుతున్నారు. ఈ మధ్య కాలంలోనే జగన్ తెలంగాణ మాజీ సీఎం కేసీఆర్ ను పరామర్శించేందుకు వెళ్లిన సమయంలో చివరిసారిగా లోటస్ పాండ్కు వెళ్లారు. కాగా అక్కడ కొంతమేర రోడ్డు ఆక్రమించి నిర్మాణాలు చేసినట్టుగా అభియోగాలున్నాయి. ఫుట్పాత్ ఆక్రమించి సెక్యూరిటీ పోస్టుల నిర్మాణం చేసినట్టు గుర్తించారు. గతంలోనే వీటిని తొలగించాలని నోటీసులిచ్చారు. ఈ సెక్యూరిటీ పోస్టుల ఆక్రమణలపై స్థానికుల నుంచి ఫిర్యాదులు వచ్చినట్టు చెబుతున్నారు. దీంతో వాటిని జీహెచ్ఎంసీ అధికారులు కూల్చివేయటం సంచలనంగా మారింది. షర్మిల ప్రస్తుతం కాంగ్రెస్లోనే ఉండటం, తెలంగాణలోనూ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న విషయం ఇప్పుడు కొత్త చర్చకు కారణమవుతోంది. దీనిపైన వైఎస్ కుటుంబ సభ్యులు ఎలా స్పందిస్తారనేది వేచి చూడాల్సి ఉంది.